అందరికీ నమస్కారం. ప్రభుత్వ గుండెల్లో రైళ్లు పరిగెట్టేలా Pavan Kalyan ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ స్టేట్మెంట్ ఏంటంటే, ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్కి సంబంధించి నిధులు మనం అడుక్కోవద్దు, లాక్కుందాం, మన హక్కు ఖచ్చితంగా రావాల్సిన వాటా రావాల్సిందే అని ఒక పెద్ద స్టేట్మెంట్ ఇచ్చారు Pavan Kalyan. ఈ స్టేట్మెంట్తో ఒక్కసారిగా దళిత సామాజిక వర్గం ఒక్కసారిగా అట్టుడికింది. Pavan Kalyan లాంటోడు దళిత సామాజిక వర్గానికి తోడుగా ఉంటే రాష్ట్రంలో దళితుల అభివృద్ధి మరింత ముందుకు వెళ్తుంది అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే జగన్ దళిత వర్గాన్ని దగ్గర చేసుకునే పనిలో ఉన్నారు. కానీ రాష్ట్రంలో దళితులకు కేటాయించిన నిధులు చూస్తూ ఉంటే చాలా అధ్వానంగా ఉన్నాయి. ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ ప్రకారం ఈ సంవత్సరంలో దళితులకు నలభై వేల కోట్ల రూపాయలు, అంటే రెండు లక్షల కోట్ల బడ్జెట్లో జనాభా ప్రాతిపదికన కేటాయిస్తే నలభై వేల కోట్ల రూపాయలు కేటాయించాలి. కానీ కేటాయించింది కేవలం ముప్పై ఐదు వేల కోట్లే. అందులో ఇప్పటి వరకు ఇచ్చింది ప్రభుత్వ లెక్కల ప్రకారం పంతొమ్మిది వేల ఐదు వందల కోట్లు, అటు ఇటుగో ఇరవై వేల కోట్లు అనుకుందాం. ఇందులో సంక్షేమ పథకాలకి, అంటే సంక్షేమ పథకాలు అంటే పెన్షన్లకి వాటికి వీటికి ఇచ్చింది దాదాపు పన్నెండు వేల కోట్ల రూపాయల వరకు ఉంది. నిజానికి ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్లో ఎస్సీ ఎస్టీలు డెవలప్ కావడానికి పెట్టే నిధులు మాత్రమే పెట్టాలి. వెల్ఫేర్ స్కీమ్స్ ఇందులోకి రావు, ఉపాధి సంబంధించినటువంటి స్కీమ్సే వస్తాయి. ఆ లెక్కను చూస్తే ఆరు నుంచి ఎనిమిది వేల కోట్ల రూపాయలు కూడా ఎస్సీ ఎస్టీలకు ఈ ప్రభుత్వం కేటాయించలేదు. అంటే న్యాయంగా రావాల్సిన దానికన్నా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే నాలుగో వంతు నిధులు కూడా ఈ జగన్ ప్రభుత్వం కేటాయించలేదు. దీని మీద నిన్న Pavan Kalyan S C S T sub ప్లాన్పై జరిగినటువంటి మీటింగ్లో ఒంటికాల మీద లేచారు. నిజంగా జనసేన కార్యకర్తలు, జనసేన నాయకులు Pavan Kalyan ఈ ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ కోసం పనిచేస్తే జనసేన యొక్క ఓట్ బ్యాంకు ఓవర్ నైట్లో ఫైవ్ టు సెవెన్ పర్సెంట్ పెరుగుతుంది అనేది గణాంకాలు చెప్తున్నాయి, సర్వేలు కూడా చెప్తున్నాయి. కాబట్టి కాపులు దళితులు కలిస్తే ఈ రాష్ట్రంలో రాజ్యాధికారాన్ని శాసించడం ఖాయం అనేది ఈ వీళ్ళకున్నటువంటి ఓట్ బ్యాంక్ చెప్తుంది. దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ ఓట్ బ్యాంకు ఈ రెండు సామాజిక వర్గాలకే ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ రెండు సామాజిక వర్గాలు కలిసి పనిచేస్తే రానున్న రోజుల్లో వీళ్ళదే రాజ్యాధికారం. Pawan Kalyan S C S T sub plan సమావేశంలో మాట్లాడినటువంటి మాటలు చూస్తే దీనికి నాంది పలుకుతున్నాయేమో అనిపిస్తుంది. మరి చూడాలి, ఈ గ్రౌండ్ వర్క్ అధికార పక్షాన్ని, అదేవిధంగా అధికారం ఆశిస్తున్నటువంటి ఇతర పక్షాలకి ఎలాంటి బాణాన్ని గురిపెడుతుందో రానున్న రోజుల్లో Pavan Kalyan జనసేన తీసుకుంటున్నటువంటి చర్యలే మనకు చెప్తాయి. Thank you.
Please subscribe our channel.